హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good afternoon. Welcome to Sailajasri vlogs. ఇంకా ఈ రోజు అయితే ఆఫ్టర్నూన్ వచ్చేసి పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ అయినాయి కదా. ఈరోజు ఉదయం అయితే టిఫిన్ చేసేసినాము, వంట అయితే చేయలేదన్నమాట. ఈరోజు అయితే మన వ్లాగ్లో రెసిపీ ఏంటంటే పెసరపప్పుతో అయితే చారు చేస్తున్నాను. పెసరపప్పు టమాటా అలా వండడం అయితే చూపించిన కదా. ఇప్పుడు మనకు ఎండాకాలంలో పెసరపప్పు అనేది చాలా చలవ చేస్తుంది ఒంటికి. పిల్లలైతే హాయ్ హాయ్ అయిపోతున్నారు స్కూల్ నుంచి వచ్చే వరకు అయితే. రాగానే స్నానం చేస్తున్నారు మా పిల్లలైతే, అంత వేడి ఉంది బయట. ఇంకా అందుకని పెసరపప్పు చారు అయితే తీసుకొచ్చేస్తున్నా. దానికోసం అయితే ఒక 1.5 టీ గ్లాస్ అయితే పెసరపప్పు తీసుకున్నా. దీన్ని మంచిగా ఒక 2-3 సార్లు కడిగేసుకుందాం. పెసరపప్పు అయితే ఒక 5 నిమిషాలలో ఉడికిపోతుంది. పప్పు వేసేసుకొని ఒక కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఒక 2-3 విజిల్స్ పెట్టి పప్పు ఉడికిచ్చేసుకున్నాము. మల్లిగాడు కుక్కర్తో ఆట ఆడుతున్నాడు.
చూస్తున్నా.
ఇప్పుడు
ఇంకా స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకున్నా. ఇక నాకైతే ఇంతకుముందు అయితే పిల్లలు ఉదయం పోతే సాయంత్రం వరకు దో అన్నట్టు ఉంటుండే. ఇక హాఫ్ డే నుంచి వస్తున్నాడు, ఈ తల సగం పోయి సగం అక్కడ కూర్చుంటుంది, అట్లా నెత్తి నొప్పిస్తున్నాడు.
పడతా పడతా పలవటది లేదు, పడతా.
ఏం పెడతావు? ఇంకా మనకు పప్పు అంటే అయితే దానికి కాంబినేషన్గా ఏదో ఒకటి ఉండాలి కదా, అందుకే ఈరోజు అయితే ఎగ్ ఫ్రై అయితే చేద్దామని బాయిల్ చేస్తున్నా.
అట్లా ఉండాలి మళ్ళా.
తింటావు కదా బాయిల్ ఎగ్?
నేను తినా.
ఎండ పెట్టుకొని ఉండమ్మా, మనం తిన్నాం గుడ్లన్నీ. నీకు రెండు నాకు రెండు.
బాయిల్ ఎగ్ తినాలి సన్నీ, వేడైతుంది గుడ్డుకు చేస్తే.
నేను సరే
అర్థమైందా అంకర్?
నేను తినా.
తింటావా తినవా? ఏదో ఒకటి చెప్తున్నా.
తినా.
అంకర్ అంకర్
ఇట్లా ఉంటుంది చూడండి అసలు పిల్లలతో. సరే ఈ గుడ్డు వానికి పక్కన పెడతారు ఒకటి.
నాకు ఆమ్లెట్ కాదు.
అయ్యి ఎందుకు వద్దు, అయ్యి వద్దంటావు, వాడు తినాలని నువ్వు తినొద్దా? ఇంకా మా ఇద్దరి కోసం అయితే నేను ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నా. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే గుడ్డ అనేది పగలదు అనేసి అంటారు, కానీ ఎట్లయినా కానీ పగలేది ఉంటే ఎలాగైనా పగులుతుంది, కాకపోతే వేసుకోవాలి అంతే. ఎందుకు ఆమ్లెట్? వాడు నువ్వు తింటావు, వాడంటే తినడు కాబట్టి వేస్తున్నా.
వాడరా.
ఈ ఎండకు ఆమ్లెట్ తినొద్దు.
నీకొకటి నాకు ఒకటే ఉడకబెట్టిన గుడ్డు ఆమ్లెట్ అని సగం ఇస్తా. అరే ప్లీజ్ ప్లీజ్.
అంత లేదు తీ.
ఫ్రై బాగుంటుంది, చేద్దాము. ఇప్పుడు పప్పులకు టమాటాలు తీసుకురా. పప్పు 2-3 టమాటాలు అయితే తీసుకురా.
ఎన్ని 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 ఎన్ని?
కరివేపాకు పొడి చేద్దామని కరివేపాకు తెచ్చి పెట్టుకున్నా, అసలు టైం టైం టైం. ఇంకా ఫ్రెండ్స్ మీకైతే చింతపండు అయితే చూపించలేదు నేను. కొద్దిగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్న పప్పులోకి. ఇంకా ఇప్పుడు మనకు పప్పు అయితే ఉడికేలోపు మనం పెసరపప్పు చారులోకి అలాగే ఎగ్ ఫ్రైలోకి ఫస్ట్ అయితే కొంచెం ఒక కట్ట కొత్తిమీర తీసుకొని కడిగేసిన. కడిగేసి అయితే సన్నగా ఇది తరిగి పక్కకు పెట్టేసినాను. ఇంకా పప్పులోకి అయితే ఒక 4 టమాటాలు అయితే తీసుకున్నా. కొద్దిగా సన్నగా పొడు పొడుగ్గా అయితే కట్ చేయాలి.
ఎగ్స్ చూడండి, సాల్ట్ వేసుకున్నాం కదా, కనిపించకుండా పైకి అయితే ఎలా నురుగొచ్చేస్తుందో. ఇంకా విజిల్ కూడా స్టార్ట్ అయింది. ఇంకా ఎగ్ ఫ్రై కూడా ఒక ఉల్లిగడ్డ అయితే తీసుకోవాలి, కొంచెం పెద్ద సైజుది తీసుకొని చాలా సన్నగా తరగాలి. ఇక సన్నగా తరగాలంటే లేట్ అవుతుంది కదా, అలాంటప్పుడు చాపర్ యూజ్ చేయాలి. దానికైతే ఇంకా నేను చాపర్ తీసేసుకున్నా. ఇంకా పప్పులోకి అయితే చూడండి, సింపుల్గా పెసరపప్పు చారులోకి అయితే ఏం వేయట్లేదు. టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ కోయాలి. పచ్చిమిరపకాయ మర్చిపోయినా.
అన్నీ తొందరగా వచ్చి పిచ్చర్ పిచ్చర్ అంటున్నావు.
అన్నయ్యకు జర బాగా ఎక్కువ అవుతుంది, దెబ్బలు అయితలేవు కదా,
ఉంటాడు.
ఎక్కువ అవుతుంది, ఆయనకు జర తన్నులు పడాలి. మా అన్ని ఇంట్లో ఉంటే మామూలు గొడవ పడరు అసలు. ఏం చేస్తున్నావు బన్నీ నువ్వు?
ఫోన్ చేస్తున్నా.
ఈరోజు అన్నీ ఎంబడెంబడి కట్ చేసుకుంటూ వేసేస్తున్నా. ఇదిగోండి, ఇలా సన్నగా సన్నగా తరిగేసుకొని ఇక ప్లేట్లో వేసుకుంటున్నా. మధ్యలో మా సన్ని బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు. చూస్తున్నా సన్ని, వీడియో తీసేది వాడే, వీడియో తీసుకుంటేనే నన్ను సతాయిస్తున్నాడు. పప్పు అయితే విజిల్ పోయింది, చూసేద్దాం. ఇదిగోండి, పప్పు అయితే మంచిగా ఉడికింది కదా. పప్పు గుత్తితో మెదిపేసుకోవాలి, కానీ నేను చెంచాతోటే అంటున్నా. ఏంటంటే మనము మామూలుగా పప్పు చారుకి పోపు పెట్టుకుంటాం కదా, అట్లా పెట్టుకోవద్దు. ఈ పెసరపప్పు చారుకి ఇలాగే టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి, పచ్చిమిర్చి కూడా నేను ఇప్పుడే వేసేస్తున్నా, టమాటా, ఈ ఒక్క ఉల్లిపాయ. విజిల్ వచ్చిన తర్వాత తీసిన తర్వాత ఇవన్నీ వేసి కలిపినాను కదా. మీరు మొత్తం స్మాష్ అయిపోయినా సరే అనుకున్నారు అనుకోండి, ముందు పప్పు ఉడికేటప్పుడే ఇవన్నీ వేసి ఉడికించుకోవచ్చు. కానీ అలా అయితే ఇక మనకు పప్పు చారులాగా కనిపించదు, టమాటా ఉల్లిపాయ ఏం కనిపించవు కదా, అందుకే నేను ఇలా వేస్తున్నాను. ఎగ్స్ కూడా అయితే ఉడికిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇంకా ఈ పచ్చివన్నీ వేసిన తర్వాత వాటర్ వేసేసుకొని ఇంకా సాల్ట్ వేసేసుకొని మళ్ళీ దీన్ని మంచిగా ఒక 5 మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. ఇంకా కుక్కర్లో ఈ పచ్చివన్నీ వేసి మంచిగా మసలు పెట్టుకున్నాం ఇప్పుడు దీన్ని. ఇంకా ఒక 1 టీ స్పూన్ అంతా కారం వేసుకోవాలి. కారం వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ అనేది. ఇంకా పప్పు మరిగేలోపు గుడ్లను అయితే పొట్టు తీసేసుకుందాం. ఒక్కొక్క గుడ్డు ఎందుకో ఏమో సరిగ్గా రాదు అసలు. ఇంకా ఇందులో అయితే ఎల్లో డిస్టర్బ్ కాకుండా వైట్ ఎగ్ అయితే తీసేస్తున్నా. ఎందుకంటే ఎల్లో స్టార్టింగే వేసేసుకున్నాం అనుకో నలిగిపోతుంది అది, మళ్ళీ కొంచెం స్మెల్ వస్తుంది. ఇంకా వీటిని మంచిగా సన్నగా కట్ చేసుకున్నాము.
ఇంకా పప్పు అయితే చూడండి ఎంత మంచిగా మరుగుతుందో. అయితే పప్పు మనము ఇది వేసి వదిలేసుకోవద్దు, పెసరపప్పు కదా ఇది కింద అంటుకుంటుంది, కొంచెం కలుపుతూ ఉండాలి. ఇది చాలా బాగా మరిగింది. ఇక టమాటాలు కూడా అయితే ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా పోపులో జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసుకొని ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆ పేస్ట్లో కారం ఇట్లా పోపులో వేసుకోండి ఈ చారుకైతే కారము. దాని తర్వాత కొత్తిమీర. ఇంకా స్టార్టింగ్లో అయితే ఇలా గరిటెతో కొద్ది కొద్దిగా వేసుకోవాలి, లేదంటే ఆ ప్యాన్ వేడికి పప్పు అంతా ఎగిరి ఎగిరి మన మీద పడుతుంది. ఇలా కొంచెం వేసుకున్న తర్వాత ఇది ఇలా మెల్లిమెల్లిగా వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా ఇది కొంచెం పల్చగా అనిపిస్తుంది కదా, చల్లారిన తర్వాత అయితే చిక్కగా అవుతుంది. ఈ పోపు పెట్టుకున్న తర్వాత కూడా మనము కొంచెం మరిగించుకోవాలి. ఇలా మరిగించుకుంటే సరిపోతుంది. ఇంకా రెడీ అయిపోయింది పెసరపప్పు, దింపేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే బాయిల్ ఎగ్ ఫ్రై చేసుకుందాం. మనము ఈ పప్పు అంచుకైనా వేసుకోవచ్చు, ఇది లేదు అనుకుంటే మనం ఏ కర్రీస్ లేనప్పుడు, నోరు బాగాలేనప్పుడు కూడా తినేసేయచ్చు. ఇలా కారం వేసుకొని అంటే కూడా ఇలా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడైతే ఫస్ట్ మా సన్ని ఉన్నాడు. ఇంకా మా సన్నికైతే ఈ రకంగా అయితే ఆమ్లెట్ వేస్తున్నాను నేను. ఇంకా సన్నీ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం ఈ ఎగ్స్కి. కొద్దిగా సాజీరా వేసుకోవాలి. దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. మీకు తెలుసా అండి, నేను ఏ టైంకి వంట స్టార్ట్ చేసినా అని అదే టైంకి మా దగ్గర సమోసాలు అయితే వస్తాడు. ఇది కొంచెం వేపుకోవాలి. ఇంకా దీనిపైన ఉప్పు, కారం. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు మంచిగా వేగింది కదా, మంచిగా ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొద్దిగా అల్లం ఎక్కువ ఉండాలి దీనికి. పసుపు, సాల్ట్ మాత్రం కొంచెం తక్కువ వేసుకోవాలి. కారం.
వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అంటే చాలా తక్కువ వేసిన నేను, పావు టీ స్పూనే వేసిన. కారం ఉల్లిపాయలకు సరిపోనే ఉండాలి. ఇప్పుడు ఈ వైట్వన్నీ వేసేద్దాం. ఇంకా కొంచెం వేగేటట్టుగా వేపేసుకోవాలి వీటిని, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇలా మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు సిమ్లో పెడితే మాత్రం కాదు, కొంచెం ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లోనే పెట్టేయాలి. ఇంక ఇప్పుడు ఈ ఎగ్స్ కలపకుండా ఈ ఎగ్స్, ఈ కొత్తిమీర, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కారం, ఎందుకంటే అప్పుడు నేను ఉల్లిపాయలకు సరిపోయేంత కారమే వేసిన. ఇది ధనియాలు, జీలకర్ర, అన్నీ మన మసాలా దినుసులు అన్నీ చేసిన గరం మసాలా ఘాటుకి చూసుకొని వేసేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ అంత వేసిన. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకొని ఇలా మంచిగా కలిపేసుకొని, ఏ పప్పు ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడైనా సరే ఒక 2 గుడ్లతో ఇలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇవన్నీ కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఉన్నాయి కాబట్టి వేసినా, లేకపోతే ఉట్టి ఆయిల్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. సింపుల్ ఇంతే స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అయిందో ఫ్రై. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక బండి నేనైతే వేసేస్తున్నాను. ఫస్ట్ ఇది ఒకటే కలిపి చేస్తున్నా చూడండి. ఇది మనకి ఎంత బాగుందో. కర్రీస్ లేనప్పుడు కూడా ఈ ఎగ్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ అయితే ఎగ్ తోటి తింటున్నా.
వస్తున్నామా గుడ్డు కలుపుకోలేదు, గుడ్డు మంచిగా ఉంది.
ఇంకా పప్పు అప్పుడు ఎంత పలచగా ఉంది చూసారు కదా, ఇప్పుడు కొంచెం చిక్కగా అయింది. చల్లారిన తర్వాత చిక్కగా అవుతుంది. ఇలాంటి పెసరపప్పు చారు అయితే చేసుకోండి, ఎండాకాలం హెల్త్కి మంచిది.